హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. రైతుల కోసం కొత్త ఫీచర్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ ఫీచర్ ద్వారా రైతులు ఈజీగా ఈ విధంగా మొబైల్లోనే చేసుకోవచ్చు. ఈ ఫీచర్ ఏంటి, అలాగే రీసెంట్గా మనకు pm kisan పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో pm kisan Samman Nidhi పథకం కింద రైతులకు సహాయం డబ్బు పొందే ప్రక్రియను సులభతరం చేయడానికి, డిజిటల్గా చేయడానికి కేంద్ర ప్రభుత్వం కొత్త ఫీచర్ను ప్రారంభించింది. సో దానికి సంబంధించి చూసుకుంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు సహాయం డబ్బు పొందే ప్రక్రియను సులభతరం చేయడానికి మరియు డిజిటల్గా చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముఖ ప్రమాణీకరణ లక్షణాన్ని ప్రారంభించింది. ఈ ఫీచర్తో రైతులు ఇప్పుడు ఓటీపీ లేదా వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ పరికరాలు లేకుండా మొబైల్ ఓటీపీ సౌకర్యాలు లేని గ్రామీణ ప్రాంతంలో నివసించే రైతులకు ఇది చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇటీవలే బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ pm kisan పథకం పంతొమ్మిదో విడత విడుదల చేశారు. దీని కింద ప్రత్యేక ప్రయోజనాన్ని బదిలీ డీపీటీ ద్వారా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్లు పైగా చేరాయి. ఈ పథకం ద్వారా రెండు పాయింట్ నలభై ఒక్క కోట్ల మంది మహిళా రైతులు ప్రత్యక్ష ప్రయోజనం పొందారు. ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ అంటే ఏమిటి? ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ అనేది ఒక ఆధునిక డిజిటల్ పరిష్కారంగా చెప్పుకోవచ్చు. ఇది pm kisan మొబైల్ యాప్ ద్వారా రైతులు యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ సహాయంతో రైతులు ఎటువంటి అదనపు డివైస్ అవసరం లేకుండా కేవలం తమ స్మార్ట్ ఫోన్లను ఉపయోగించి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ యంత్రాలు లేదా ఓటీపీ ఆధారిత ధృవీకరణ సౌకర్యాలు లేని రైతులకు ఇది ఎక్కువ ప్రయోజనం చేకూరుస్తుంది.
Face authentication feature benefits eKYC easy. ఇప్పుడు రైతులు ఓటీపీ వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈకేవైసీ చేయవచ్చు. సమయం మరియు డబ్బు ఆదా. రైతులు ఇకపై బ్యాంకు లేదా కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇది వారి సమయం, డబ్బు రెండింటిని ఆదా చేస్తుంది. వంద మంది రైతులకు సహాయం చేసే సౌకర్యం. ఒక రైతు వంద మంది ఇతర రైతులకు ఈకేవైసీ చేయడానికి సహాయం చేయగలరు. రాష్ట్ర ప్రభుత్వాల ప్రమేయం. భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఈకేవైసీ నిర్వహించడానికి అనుమతించింది. తద్వారా ప్రతి అధికారి ఐదు వందల మంది రైతులు ఈకేవైసీ నిర్వహించగలరు. డిజిటల్ ఇండియా వైపు ఒక అడుగు. ఈ సౌకర్యం డిజిటల్ ఇండియా కలను బలోపేతం చేస్తుంది. రైతులు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందడంలో సహాయపడుతుంది. డిజిటల్ పరిష్కారాలతో రైతులకు సాధికారత. PM కిసాన్ పథకాన్ని మరింత ప్రభావితం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏఐ చాట్బాట్ను కూడా ప్రారంభించింది. ఇక రైతులకు వచ్చే సందేహాలకు, ప్రశ్నలకు తక్షణ సమాధానాలను అందించగలదు. ఈ చాట్ను ఎక్స్ స్టెప్ ఫౌండేషన్ సహకారంతో అభివృద్ధి చేశారు. ఇది వివిధ భారతీయ భాషల్లో మద్దతును అందించడానికి వీలు కల్పిస్తుంది. అదనంగా ప్రభుత్వ common service centre C S C portal శాఖ ద్వారా రైతులకు డిజిటల్ సహాయం కూడా అందించింది. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ద్వారా రైతులు తమ మొబైల్ నెంబర్లను ఆధార్తో లింక్ చేసుకుని మరియు అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని కూడా అందిస్తున్నారు. అలాగే మనకు PM కిసాన్ ఇరవై విడత డబ్బులను మే నెలలో అయినా లేదంటే జూన్ నెలలో అయినా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు మే నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తారు. సో అప్పుడు మనకు ఈ యొక్క డబ్బులు కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా కొత్తగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలంటే ఈజీగా ఈకేవైసీ ఫేస్ స్కాన్ ద్వారా చేసుకోవచ్చు. కొత్తగా ఈ పథకం అప్లై చేసుకునే రైతుల కోసం ఈ కొత్త ఫీచర్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.